వైయస్సార్ కడప జిల్లా మొత్తం రాయలసీమకు మణిమకుటమైంది. అన్ని రంగాలలోనూ ఘనమైన అభివృద్ధిని సాధిస్తూ ఇటు సంక్షేమం విషయంలో పేదల జీవితాల్లో వెలుగులు నింపుతూ జిల్లా ప్రగతిపథంలో సాగుతుంది. ఇటు పారిశ్రామికంగా రేసుగుర్రంలా దూసుకు వెళుతున్న జిల్లాల్లో ఇప్పటికే 4,440 కోట్ల రూపాయలతో 647 పరిశ్రమల ఏర్పాటుకు చర్యలు ముమ్మరమవుతున్నాయి. జిందాల్ స్టీల్స్ వారు ఏర్పాటు చేస్తున్న భారీ ఉక్కు పరిశ్రమ భారీ స్థాయిలో ఉద్యోగాలను కల్పిస్తుంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక 128 కోట్ల రూపాయలతో 443 కిలోమీటర్ల రోడ్లు వేయడమే కాకుండా రైతుల కోసం ఆర్బీకేలు, విలేజ్ క్లినిక్స్, ఆసుపత్రులు, పాఠశాలలు అద్భుతంగా తయారయ్యాయి. పేదింటి పిల్లలు సైతం కార్పొరేట్ స్కూళ్లను తలపించే విధంగా విద్యాలయాల్లో సగర్వంగా చదువుకుంటున్నారు. దీంతోపాటు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ప్రజలకు 15,247 కోట్ల రూపాయల నగదు బదిలీ జరిగింది. ఇన్నాళ్లు ఒకెత్తు, సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి వచ్చాక జిల్లా రూపురేఖలు మారిపోయాయని, అన్ని విధాలా జిల్లా అభివృద్ధిలో ముందుకు సాగుతుందని ప్రజలు అంటున్నారు.